హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మీకు కొరసవాడలో కొత్తగా ఈ మధ్యనే ఓపెన్ చేసే వారాహి మినరల్ వాటర్ ప్లాంట్ గురించి చెప్తానండి. దీని ప్రొపరైటర్ గణపతి మధు గారు. మీకు ఏమైనా వాటర్ క్యాన్స్ కానీ బాటిల్స్ కానీ కావాలంటే స్క్రీన్ పైన ఉండే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే చుట్టుపక్కల ఏ ఏరియాకైనా సరే సప్లై చేస్తారు. ఇవేనండి కూలింగ్ వాటర్ క్యాన్స్. ముందుగా బోర్ నుంచి వాటర్ ఈ ట్యాంక్లోకి వస్తుంది. తర్వాత ఈ రెండు ఫిల్టర్ నుంచి వాటర్ ఫిల్టర్ అవుతుంది. ఈ పక్కనున్న మిషన్లో వాటర్ ప్యూరిఫైర్ అవుతుంది. ఈ మిషన్ నుంచే వాటర్ ప్యూరిఫైర్ అయ్యి పైన ఉన్న యూవీ లైట్ నుంచి ఈ పక్క ఉన్న ట్యాంక్లోకి వాటర్ ఫిల్టర్ అవుతుంది. ఈ స్టీల్ క్యాన్లోకి వాటర్ ఫిల్టర్ అవుతుంది. ఇక్కడ నుంచి ఆ పక్కనున్న మిషన్ నుంచి కూలింగ్ వాటర్ వస్తుంది. ఈ మిషన్ నుంచి కూలింగ్ వాటర్ వస్తుంది.
ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే.
ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే ఈ డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఏ ఏరియాకైనా సరే వాటర్ని సప్లై చేస్తారు వారు. ఈ మిషన్ నుంచే వాటర్ని క్యాన్లో పడతారండి. ఇవేనండి బాటిల్స్, క్యాన్స్ మీకు ఎలా కావాలంటే అలా సప్లై చేస్తారు వీరు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ చేయండి. Thank you అండి. Thank you for all.